స్వాగతం. ఈరోజు మనం మానవ చరిత్రలో ఒక పెద్ద మార్పు గురించి మాట్లాడుకుందాం. అంటే ఆహారం కోసం అటూ ఇటూ తిరిగే ఆదిమ మానవులు ఒకే చోట స్థిరపడి వ్యవసాయం చేయడం ఎలా మొదలుపెట్టారన్నది. దీనికి ఆధారం మన 6వ తరగతి సాంఘిక శాస్త్ర పుస్తకం 5వ పాఠం.
అవును, ఇది చాలా కీలకమైన మార్పు. వేటాడుతూ దొరికింది తింటూ బతికే స్థాయి నుంచి ఆహారాన్ని పండించుకునే స్థాయికి ఎలా వచ్చారు?
అదే, ఆ ప్రయాణం ఎలా జరిగింది, దాని వెనక కారణాలేంటి, దాని ప్రభావం ఏంటి, ఇవన్నీ కాస్త వివరంగా చూద్దాం.
ఖచ్చితంగా. ఇది కేవలం వాళ్ల జీవన విధానంలో వచ్చిన మార్పే కాదు. అంటే మన సమాజం, సంస్కృతి, టెక్నాలజీ వీటన్నిటి అభివృద్ధికి ఇదే పునాది వేసింది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది విషయం.
సరే, మొదట ఆదిమ మానవుల జీవితం అసలు ఎలా ఉండేది వేల సంవత్సరాల క్రితం?
అంటే అప్పట్లో మన భారత ఉపఖండంలో మనుషులు వేటగాళ్లు, ఆహార సేకర్తలు, హంటర్ గ్యాదరర్స్ అంటాం కదా.
అవును.
వాళ్ళు ఒకచోట ఉండేవారు కాదు, సంచార జీవులు. ఆహారం ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళిపోయేవారు. గుహల్లో, చెట్ల నీడల్లో అలా ఉండేవారు.
ఆహారమంటే అడవిలో దొరికే పండ్లు, దుంపలు, గింజలు, తేనెలాంటివా?
అవును. వాటితో పాటు జంతువుల్ని, పక్షుల్ని వేటాడటం, చేపల పట్టటం, గుడ్లు సేకరించడం ఇవన్నీ చేసేవాళ్లు.
అమ్మో, అంత సులువు కాదు కదా. ఏది తినాలో ఏది విషమో తెలియాలి.
కరెక్ట్. చాలా పెద్ద సవాలది. ఏ మొక్క తినొచ్చు, ఏది తినగూడదు, పండ్లు ఎప్పుడు పక్వానికొస్తాయి, జంతువుల ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇదంతా వాళ్ళకి తెలుసుండాలి.
వేట కూడా చురుగ్గా ఉండాలి, ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి.
నిజమే, చాలా నైపుణ్యం కావాలి. మరి ఈ జ్ఞానమంతా?
వాళ్ళు పాటలు, కథల రూపంలో పిల్లలకు నేర్పించేవారు. తరతరాలుగా అలా వచ్చేదనమాట.
బట్టల మాటేంటి?
జంతువుల చర్మాలు, ఆకులు, వీటినే దుస్తులుగా వాడేవాళ్లు.
సరే, ఇంత కష్టపడి బతుకుతున్న వాళ్ల జీవితంలో ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అంటారు కదా, నిప్పును కనుక్కోవటం.
అవునవును, నిప్పు అనేది నిజంగా ఒక విప్లవం లాంటిది వాళ్ళ జీవితాల్లో.
ఎలా ఉపయోగపడిందంటారు? చాలా రకాలుగా. ముఖ్యంగా ఆహారాన్ని వండుకోవడానికి. దీనివల్ల ఆహారం అంటే సురక్షితంగా మారింది, తేలికగా జీర్ణమయ్యేది. ఇంకా క్రూరమృగాలను తరిమిలేయడానికి, రాత్రిపూట గుహల్లో వెలుతురు కోసం, ఆయుధాల కర్రలను గట్టిపరచడానికి ఇలా చాలా రకాలుగా ఉపయోగపడింది. అందుకే నిప్పును పవిత్రంగా కూడా చూసేవాళ్లు.
నిజమే. మరి ఆ కాలం నాటి పనిముట్లు, వాళ్ల గురించి మనకు తెలిసేది వాటి వల్లే కదా.
ఖచ్చితంగా. వాళ్ళు వాడిన పనిముట్లే మనకు ప్రధాన ఆధారం. వాళ్ళు రాయి, కర్ర, ఎముకలతో రకరకాల పనిముట్లు చేసుకున్నారు.
దేనికి వాడేవారు ఆ రాతి పనిముట్లను?
జంతు చర్మాలని శుభ్రం చేయడానికి, మాంసం, ఎముకలు కోయడానికి, భూమిలో దుంపలు తవ్వడానికి, ఇంకా వేట కోసం ఈటలు, బాణాలు తయారు చేసుకోవడానికి వీటన్నింటికీ వాడారు.
పుస్తకంలో కర్నూలు గుహల గురించి ప్రత్యేకంగా చెప్పారు. అక్కడ ఏంటి విశేషం?
కర్నూలు జిల్లాలో అంటే బేతంచెర్ల, బనగానపల్లె దగ్గర కొన్ని వందల గుహలున్నాయి. అక్కడ పురావస్తు శాస్త్రవేత్తలు తవ్వకాలు జరిపినప్పుడు చాలా రాతి పనిముట్లు దొరికాయి.
ఓ,
ముఖ్యంగా అక్కడ సూక్ష్మ రాతి పనిముట్లు దొరికాయి. మైక్రోలిత్స్ అంటారు. అంటే చాలా చిన్న సైజులో పదునుగా ఉండే రాతి పనిముట్లన్మాట. వాళ్ల పనితనం గొప్పది.
మైక్రోలిత్స్.
ఇంకో చాలా ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే కర్నూలు గుహల్లో ఎముకలతో చేసిన పనిముట్లు కూడా దొరికాయి.
ఎముకల్తోనా?
అవును, భారతదేశంలో మరెక్కడా, అంటే మన ఉపఖండంలో ఇప్పటివరకు మరెక్కడా ఎముక పనిముట్లు దొరకలేదు. ఇది కర్నూలు ప్రత్యేకత.
అది నిజంగా విశేషమే. సరే, ఈ పనిముట్లు వాడుతూ, నిప్పును వాడుతూ బతుకుతున్న వాళ్ల జీవితాల్లోకి వ్యవసాయం ఎలా వచ్చింది? పశుపోషణ ఎలా మొదలైంది?
దానికి ప్రధాన కారణం వాతావరణంలో వచ్చిన మార్పు. సుమారు ఒక 12,000 సంవత్సరాల క్రితం ప్రపంచం కొంచెం వేడెక్కడం మొదలైంది.
వేడెక్కిందా?
అవును. దానివల్ల మొక్కలు, చెట్లు పెరిగాయి. గడ్డిభూములు బాగా విస్తరించాయి. దాంతో గడ్డి తినే జంతువులు అంటే గేదెలు, ఎద్దులు, గొర్రెలు, మేకలు, జింకలు వీటి సంఖ్య బాగా పెరిగింది.
ఓకే.
ఇదే సమయంలో మనుషులు గమనించడం మొదలుపెట్టారు. తినే గింజలు కిందపడితే మళ్లీ కొత్త మొక్కలు ఎలా వస్తున్నాయి అని. అలా మెల్లగా కావాల్సిన విత్తనాలని ఏరి నాటడం నేర్చుకున్నారు.
అంటే గమనించడం నుంచే.
అవును, వరి, గోధుమ, బార్లీ, పప్పుధాన్యాలు ఇలాంటివి పండించడం మొదలుపెట్టారు. అది వ్యవసాయానికి ఆరంభం.
మరి జంతువుల సంగతి, పశుపోషణ?
అది కూడా దాదాపు ఇదే సమయంలో. పంటలు పండే చోటికి మేత కోసం జంతువులు వస్తాయి కదా.
అవును.
వాటిని గమనించి వాటిలో కొంచెం సాధువుగా ఉండే గొర్రెలు, మేకలు, పశువులు, పందులు వీటికి కావాలని ఆహారం వేసి మచ్చిక చేసుకోవడం మొదలుపెట్టారు.
వాటిని పెంచడం వల్ల లాభం?
వాటికి క్రూర మృగాల నుంచి రక్షణ కల్పించారు. బదులుగా వాటినుంచి పాలు, మాంసం పొందారు. కొన్ని జంతువుల్ని బరువులు మోయడానికి ఉపయోగించుకున్నారు. అలా వాళ్లు వేటగాళ్ల నుంచి పశుపోషకులుగా కూడా మారారు.
అంటే వ్యవసాయం, పశుపోషణ ఈ రెండు వాళ్ల జీవన విధానాన్ని మార్చేశాయి. ఒకచోట స్థిరపడేలా చేశాయన్నమాట.
ఖచ్చితంగా. ఎందుకంటే ఒక విత్తనం నాటితే అది పెరిగి పంట చేతికి రావడానికి టైం పడుతుంది కదా, నెలలు పట్టొచ్చు.
నిజమే.
ఆ పంటను కాపాడుకోవాలి, నీళ్లు పెట్టాలి, పక్షులు, జంతువుల నుంచి రక్షించాలి, పశువులను కూడా చూసుకోవాలి. అందుకని ఒకే చోట ఎక్కువ కాలం ఉండాల్సిన అవసరం వచ్చింది.
ఆ.
స్థిర నివాసం అవసరమైంది.
అవును. అంతేకాదు, పండిన ధాన్యాన్ని భవిష్యత్తు అవసరాల కోసం దాచుకోవాలి. ఆహారం కోసం, మళ్ళీ విత్తనాల కోసం.
నిల్వ చేసుకోవటం.
అవును. దానికోసం పెద్ద పెద్ద మట్టి కుండలు చేశారు, బుట్టలల్లారు, కొన్ని చోట్ల నేలమాళిగలు కూడా తవ్వారు. ఇక ఉండటానికి మట్టి, గడ్డితో గుడిసెలు కట్టుకున్నారు.
ఇంకా ఆ పుస్తకంలో గుంత ఇళ్ల గురించి కూడా ఉంది కదా, పిట్ హౌజెస్.
కొన్ని ప్రాంతాల్లో, కాశ్మీర్ లాంటి చోట్ల భూమి లోపల గుంతులు తవ్వి ఇళ్లు కట్టుకున్నారు. వాటిలోకి దిగడానికి మెట్లు కూడా ఉండేవి. వంట చేసుకోడానికి లోపల, బయట ఏర్పాట్లుండేవి. బహుశా చలికాలంలో వెచ్చగా ఉండటానికి అలా కట్టుకొనుండొచ్చు.
ఈ కాలాన్నే నవీన శిలాయుగం అంటారా?
అవును. పురావస్తు శాస్త్రవేత్తలు ఈ కాలాన్ని నియోలిథిక్ ఏజ్ అంటారు. సుమారుగా క్రీస్తుపూర్వం 8000 నుండి 3000 వరకు. అంటే కొత్త రాతి పనిముట్ల యుగమన్నమాట.
కొత్త రాతి పనిముట్ల, పాత వాటికి వీటికి తేడా ఏంటి?
ఈ కాలంలో పనిముట్లు ఇంకా మెరుగయ్యాయి. రాళ్లను బాగా నునుపుగా, పదునుగా సానపెట్టటం నేర్చుకున్నారు. గొడ్డళ్లు లాంటివి చేసి వాటికి కర్రపిడి బిగించి వాడారు. ఇవి అడవులు నరకడానికి, భూమిని ఖేతికి సిద్ధం చేయడానికి బాగా ఉపయోగపడ్డాయి.
ఓ, అంటే వ్యవసాయానికి అనువుగా మార్చుకున్నారన్నమాట.
అవును. అలాగే ధాన్యం దంచడానికి రోలు, రోకలి లాంటివి వాడారు. మట్టి కుండల వాడకం కూడా బాగా పెరిగింది. తవ్వకాల్లో మంచి డిజైన్లు వేసిన కుండలు కూడా దొరికాయి. వంటకు, ధాన్యం నిల్వకు వాడి ఉంటారు.
అంటే క్రమంగా ఆహార సేకరణ నుంచి ఆహార ఉత్పత్తికి మారటం. దానివల్ల స్థిర నివాసాలు, కొత్త పనిముట్లు, కుండలు ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. ఇదే తర్వాత పెద్ద పెద్ద నాగరికతలకు దారితీసిందా?
నిస్సందేహంగా. వ్యవసాయం వల్ల ఆహార ఉత్పత్తి పెరిగింది కదా, దాంతో జనాభా పెరిగింది. ప్రజలు గుంపులుగా గ్రామాల్లో స్థిరపడ్డారు. ఆహారం మిగులు ఉండటం వల్ల అందరూ వ్యవసాయమే చేయాల్సిన పని లేకుండా పోయింది.
అంటే వేరే పనులు చేసే అవకాశం దొరికింది.
కరెక్ట్. కొందరు కుండలు చేయడం, కొందరు పనిముట్లు చేయడం, కొందరు వ్యాపారం చేయడం, ఇలా రకరకాల వృత్తులేర్పడ్డాయి. సమాజం మరింత సంక్లిష్టంగా మారింది. ఈ క్రమంలోనే మెల్లగా మెసొపొటేమియా, ఈజిప్ట్, మన సింధూలోయ, చైనా ఇలాంటి గొప్ప నదీలోయ నాగరికతలు అభివృద్ధి చెందాయి.
అబ్బా, ఆలోచిస్తుంటేనే ఆశ్చర్యంగా ఉంది. ఎక్కడో అడవుల్లో తిరిగే మనుషులు ప్రకృతిలో వచ్చిన మార్పులకు తగ్గట్టు వాళ్ళని వాళ్ళు మార్చుకోవడం, నిప్పు కనిపెట్టడం, వ్యవసాయం చేయడం, ఈ చిన్న చిన్న అడుగులే చివరికి ఇంత పెద్ద మార్పుకు, నాగరికతలకు దారితీశాయంటే.
నిజమే. ఆ మార్పు ఒక్కరోజులో రాలేదు. దానికి వేల సంవత్సరాలు పట్టింది. కాని దాని ప్రభావం మాత్రం అపారం.
ఊహించండి, ఆహారాన్ని కేవలం వెతుక్కోవడం కాదు, దాన్ని ఉత్పత్తి చేయడం, నిల్వ చేయడం నేర్చుకోవడం. ఇది మానవ చరిత్రలోనే అతిపెద్ద మైలురాయి.
అవును, ఆ పునాది మీదే కదా నేటి మన ఆధునిక ప్రపంచం కూడా నిలబడి ఉంది.
ఖచ్చితంగా. ఆ రోజు వాళ్ళు ఆ విత్తనం నాటడమనే ఆలోచన చేయకపోయుంటే, ఆ జంతువుని మచ్చిక చేసుకోకపోయుంటే మన పరిస్థితి ఏంటి?
నిజమే, ఆ ప్రశ్నే మనల్ని మరింత లోతుగా ఆలోచింపజేస్తుంది. ఈరోజు మనం మాట్లాడుకున్న విషయాలు ఆ గొప్ప మార్పును అర్థం చేసుకోవడానికి ఒక మంచి ప్రారంభమనుకుంటున్నాను. చాలా ధన్యవాదాలు.
నమస్తే.